అందరికీ నమస్కారం. నా పేరు సంజయ్, సంజయ్ సమ్మెట. నేను నాయుడుపేట గ్రామానికి చెందిన ఒక యువకుడిని. సో ఈ వీడియోలో ఏంటంటే మన నాయుడుపేట గ్రామంలో త్వరలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఆ ఎలక్షన్స్లో మన నాయుడుపేట గ్రామం నుండి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో, అలాగే ఆ నాయుడుపేట ప్రజలకి ఈ వీడియో కూడా చేస్తున్నాను. అందరికీ చేరేటట్లు ఇది వీడియో చూడండి. ముఖ్యంగా నేను ఎటువంటి పార్టీకి సంబంధించిన వాడిని కాదు, అలాగే ఎటువంటి సామాజిక వర్గానికి చెందిన వాడిని కాదు. ఇది నాయుడుపేటలో ఉన్న సమస్యలు చెప్పడానికి ఒక యువకుడిగా నాయుడుపేటలో పుట్టి పెరిగాను కాబట్టి ఈ వీడియో. సో మనకి నాయుడుపేటకి నీళ్లు, నిధులు, నియామకాలు, సో ఇటువంటి వీటి మీద మనం దృష్టి సారిస్తే మనకి నాయుడుపేట అనే గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దవచ్చు. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో, ఎవరైతే నిలబడుతున్నారో మనకి ఎలక్షన్స్లో, వాళ్ళు మీరు ఇచ్చే మేనిఫెస్టోలో ఇవి ఖచ్చితంగా ఉండేటట్లు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. మన గ్రామంలో వైకుంఠధామం అనేది లేదు. చాలా వరకు మనం చూసుకున్నట్లయితే అది ఒక చెత్త కుప్పలాగా తయారైంది. నడవడానికి కూడా సరిగ్గా అంతిమ సంస్కారాలు చేయడానికి కూడా ఎటువంటి ఆస్కారం లేకుండా అయింది. సో రెండోది, మన నాయుడుపేటలో ఎప్పటి నుండో చాలామంది ఈ గ్రామంని నమ్ముకొని ఇక్కడికి వచ్చి వలస వచ్చి ఎన్నో ఏళ్ళగా మన నాయుడుపేటలో ఉండడం జరిగింది. అటువంటి వారికి, అర్హులైన వారికి నాయుడుపేటలో ఒక స్థలం కేటాయిస్తే చాలామంది చాలా వరకు సంతోషిస్తారు, చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకు కూడా సొంతంగా ఒక ఇల్లు ఉందని ఒక ధీమాతో నాయుడుపేట నమ్ముకొని, నాయుడుపేట గ్రామాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తారు. మూడో సమస్య ఏంటంటే మన నాయుడుపేట గ్రామంలో చాలా వరకు నీటి కొరత ఉన్నది. ఈ నీటి కొరత వల్ల చాలా మంది బోర్లు వేయించుకోవడం జరిగింది. సో ఇది ఒక ప్రాథమిక హక్కుగా నేను చెప్తున్నాను. దీనికి సంబంధించిన వ్యక్తులను కలిసి మన నాయుడుపేట గ్రామంలో నీటి కొరత లేకుండా చూడాలని కోరుకుంటున్నాను. గ్రామంలో చాలా మంది యువతి యువకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి సరైన సదుపాయాలు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆ గ్రామానికి క్రీడా ప్రాంగణం అనేది లేదు. మనకి స్థలం ఉన్నది, నాయుడుపేట గ్రామానికి చెందింది. ఆ స్థలంలో మనకి క్రీడా ప్రాంగణం లాంటిది ఏమైనా చేస్తే మనకు కూడా నాయుడుపేటలో జరగబోయే రోజుల్లో ఎటువంటి టోర్నమెంట్స్ కానీ మనకి నాయుడుపేట తరఫున పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. అలాగే నాలాంటి యువతి యువకులు చాలా మంది చదువుకోవడానికి సరైన లైబ్రరీ లేదు నాయుడుపేటలో. ప్రతి ఒక్క గ్రామంలో లైబ్రరీ ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మన నాయుడుపేట అనే గ్రామంలో ఖచ్చితంగా ఈ యొక్క వార్డు ఇరవై ఐదో వార్డు, మూడో వార్డుకి సంబంధించిన ఎక్కడైనా పర్లేదు ఒక లైబ్రరీ పెట్టండి. ఒక లైబ్రరీ, దాంతోపాటు ఒక వైఫై కనెక్షన్ ఇస్తే ఎవరైతే పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఖమ్మం వెళ్ళే ఛాన్స్ లేకుండా ఖమ్మం వెళ్ళి బెల్లం గ్రౌండ్ కానీ ఆర్ మన మున్సిపాలిటీ ఆఫీస్, పాత మున్సిపాలిటీ ఆఫీస్లో అక్కడికి వెళ్తే మనకి ఛాన్స్ లేకుండా అవుతుంది. చదువుకుందామన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మనం పేపర్ చదువుదామన్నా కూడా ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగానే ఛాన్స్ లేకుండా అయింది. మా లేదు మన నాయుడుపేటలో ఉత్తిగా మనకి వృధాగా ఒక కార్యాలయం అనే స్టార్ట్ చేసి వదిలేశారు. దాన్ని ఒక దాన్ని రెనోవేట్ చేసి నాయుడుపేటలో కార్యక్రమాలు మనకి గ్రామ నడిబొడ్డున ఉంటే మంచిదని కోరుకుంటున్నాం మన గవర్నమెంట్ స్కూల్ దగ్గర. రాబోయే కాలంలో మనకి వర్షాకాలం ఉన్నది. సో ఈ టైంలో మనకి సీజన్, ఈ సీజన్లో మనకి దోమలు, ఈగలు ఇటువంటివి చాలా ఇటువంటి ఇటువంటి సమయంలో మనకి వ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ ఛాన్సెస్ లేకుండా ఉండాలంటే మనకి ఎవరైతే శానిటైజేషన్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళతో పాటు మీరు మాట్లాడి ప్రతి ఒక్కరు బజారు తిరిగి తిరిగి తెలుసుకొని అక్కడ ఎక్కడైతే మనకి కావాల్సిన వనరులు ఉన్నాయో అక్కడ మీరు శానిటైజేషన్ చేపిస్తే మన నాయుడుపేటలో ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా మన నాయుడుపేటలో చాలా వరకు రోజు కూలీ మీద బతికే వాళ్ళే ఉన్నారు. సో వీళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు ఉన్నాయి మన నాయుడుపేట గ్రామంలో. సో వీళ్ళని కనుక మనం ఎవరైనా వీళ్ళ ఫ్యామిలీలో ఏమైనా ఇబ్బందులు అయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చనిపోయినా వారు ఏమైనా ఫంక్షన్స్ లాంటి ఇటువంటివి ఉంటే వీళ్ళ కొంచెం వీళ్ళకి కొంచెం ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
నాయుడుపేటలో మౌలిక సదుపాయాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మనకి కొన్ని రోడ్ కొన్ని బజార్లలో కొన్ని నాయుడుపేట బజార్లో పైనుండి చూసుకున్నట్లు కింద వరకు మనకి రోడ్స్ సరిగ్గా లేవు, సైడ్ డ్రైనేజ్ కాలువలు సరిగ్గా లేవు. డ్రైనేజ్ వల్ల చాలా వరకు రోగాలు వచ్చే ఛాన్స్ ఉంది. వీటిని శానిటైజేషన్ చేయండి. అలాగే స్ట్రీట్ లైట్స్ కొన్ని లేవు. ముఖ్యంగా ఏదైతే నాయుడుపేట బజార్లో అంటే నాయుడుపేట వీధుల్లో తిరిగే కుక్కలకి కొంచెం శానిటైజ్ అంటే స్టెరిలైజ్ చేయండి. అంటే వాటికి ఇంజెక్షన్స్ ఇప్పించి వాటిని వాటిని ఒకవేళ కరుస్తే ఎటువంటి వ్యాధులు రాకుండా చేయండి. వాటిని చంపకుండా వాటికి యొక్క ఇంజెక్షన్స్ చేపిస్తే మనకి ఖచ్చితంగా రోగాలు రాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎటువంటి హాని కలగకుండా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. మనకి నాయుడుపేటలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ని కొంచెం పట్టించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చదివే పిల్లలు చాలా వరకు లేని పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళకి సరైన సదుపాయాలు, వారికి సరైన చదువు అనేది చాలా దగ్గరికి చేస్తే మనకి మంచిదని కోరుకుంటున్నాను. వాళ్ళకి చదువు
ముఖ్యంగా వైద్యరంగం చూసుకున్నట్లయితే ఎవరైతే మన నాయుడుపేట వార్డుల్లో చాలా వరకు ముసలి వారు ఉన్నారో వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ లాంటివి పెట్టండి. ప్రతి ఆరు నెలలకు కానీ సంవత్సరానికి కానీ ఒకసారి హెల్త్ క్యాంప్స్ లాంటివి పెట్టిస్తే వైద్య రంగం కూడా మన నాయుడుపేటలో మంచిగా ఉంటుంది.
ఇవి ముఖ్యంగా మన నాయుడుపేటలో ఉన్న సమస్యలు. ఈ సమస్యలను కనుక మనం పరిష్కరిస్తే, ఎవరైతే వార్డు కౌన్సిలర్గా గెలుస్తారో వాళ్ళు కనుక ఇవి పరిష్కరిస్తే వచ్చే ఎలక్షన్స్లో కూడా మిమ్మల్ని ఎన్నుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ టైం మనకి Naidupeta councillor I mean municipality అయింది. మన ఎదులాపురం మున్సిపాలిటీలో మనకు ఒక వార్డు లెక్క ఉన్నది. సో మనకి ఇంతకంటే మంచి ఛాన్స్ లేదు. సో మన నాయుడుపేట అనే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదాం. ప్రతి ఒక్కరు పాటుపడదాం. నాయుడుపేట అనే గ్రామాన్ని మనం నెంబర్ వన్గా ఉంచుదాం. నమస్కారం.